బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డ్రగ్స్ కేసులో సినీ నటి సంజన గల్రానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం ఆమె తెలుగు బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా ఉన్న విషయం తెలిసిందే. 2020లో కన్నడ పరిశ్రమను ఈ డ్రగ్స్ కేసు కుదిపేసింది. ఆ సమయంలో సినీ నటి రాగిణి ద్వివేదితో పాటు నటి సంజన గల్రానీని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో 14వ నిందితురాలి సంజనను చేర్చారు. సుమారు 2 నెలల తర్వాత బెయిల్ దొరకడంతో జైలు నుంచి విడుదలయ్యారు. సంజన గల్రానీపై కోకైన్, ఎండిఎంఏ, ఎల్ఎన్డి వంటి మత్తు పదార్థాల వినియోగించడంతో పాటు పంపిణీ చేశారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే 2024 మార్చి 5న కర్ణాటక హైకోర్టు ఈ కేసును సాంకేతిక కారణాలతో రద్దు చేసింది. అయితే తాజాగా కర్ణాటక ప్రభుత్వం ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు సంజన గల్రానికి నోటీసు జారీ చేసింది. ఈ కేసు గురించి వివరణ ఇవ్వాలని అందులో పేర్కొంది. సంజన గల్రాని మత్తు పదార్థాలు వినియోగించడమే కాకుండా నైజీరియన్స్ నుంచి కొనుగోలు చేసినట్లు ఆధారాలు ఉన్నాయని కర్ణాటక ప్రభుత్వం తరపున వాదించే లాయర్ పేర్కొన్నారు. ఆర్థిక లాభాల కోసం పార్టీల సమయంలో ఆమె వాటిని వివిధ వ్యక్తులకు విక్రయించిందని, అందుకు సంబంధించిన ఆధారాలను సుప్రీంకోర్టుకు అందించారు. సినీ రాజకీయాలతో సంబంధం ఉన్న చాలా మంది డ్రగ్స్ వాడినట్లు సమాచారం ఉంది. అయితే విచారణలో వారి పేర్లు చెప్పాలని సంజనను గతంలోనే బెంగళూరు పోలీసులు కోరారు. కానీ ఆమె ఆ వివరాలు చెప్పలేదని సమాచారం. ఇప్పుడు సుప్రీంకోర్టు నోటీసు జారీ చేసింది. మరి బిగ్ బాస్ 9 తెలుగు సీజన్లో బిగ్ బాస్ 9 తెలుగు సీజన్ లో సంజన గల్రాని సత్తా చాటుతున్నారు. ఈ సీజన్ కు హైప్ క్రియేట్ చేసిన కంటెస్టెంట్ గా గుర్తింపు పొందారు. అయితే ఎలిమినేషన్ పేరుతో ఆమెను సీక్రెట్ రూమ్ కు బిగ్ బాస్ పంపారు. ప్రస్తుతం స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా ఆమె రాణిస్తూ ఉన్నారు.